ముఖ్యమంత్రి revanthreddy అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ జరిగింది. సీఎం revanthreddy అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి మంత్రులతో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈసీ నిబంధనలకు లోబడి సీఎం revanthreddy అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. అత్యవసర అంశాలు మాత్రమే కేబినెట్లో ఉన్నతాధికారులు చర్చించారు. జూన్ నాలుగులోపు చర్చించాల్సిన అంశాలే ఎజెండాగా కేబినెట్ సమావేశం జరిగింది. వడ్ల కొనుగోలు, ఖరీఫ్ పంటల ప్రణాళిక, రానున్న విద్యా సంవత్సరానికి సంబంధించిన అంశాలపై ముఖ్యంగా సీఎం revanthreddy ఉన్నతాధికారులతో చర్చించారు. అలాగే జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే అంశంపై చర్చించారు. మంత్రి శ్రీధర్ బాబును అమీన్పూర్ పెద్ద చెరువు ఫ్లాట్స్ ముంపు బాధితులు కలిశారు. తమ ప్లాట్లను ముంచి తమకు అన్యాయం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని మంత్రి శ్రీధర్ బాబును ముంపు బాధితులు కోరారు. అమీన్పూర్ పెద్ద చెరువులో ఉద్దేశపూర్వకంగా తమ ప్లాట్లను ముంచి తమకు అన్యాయం చేశారని న్యాయం చేయాలన్నారు. మంత్రి శ్రీధర్ బాబును అమీన్పూర్ పెద్ద చెరువు ఫ్లాట్స్ జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబును కలిసి తమ సమస్యలను చెప్పుకున్నారు. ముంపు బాధితుల సమస్యలపై సానుకూలంగా స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదేవిధంగా అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. త్వరలోనే పూర్తి వివరాలతో సమావేశం ఏర్పాటు చేయాలని మంత్రి శ్రీధర్ బాబు మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే జేఏసీ సభ్యులు బ్రహ్మానందం రావు, అదేవిధంగా వెంకటేశ్వరరావు, విజయ్ కుమార్ రెడ్డి, ఎంఎస్ బాబు తదితరులు హాజరయ్యారు.
అన్నీ కూడా. సో టోటల్గా చెరువు వచ్చి మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసేసింది సార్. సో దాని దిక్కెళ్ళి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి మా మా ప్లాట్లన్నీ కూడా రక్షించుకునేట్టుగా చేసాం సార్.
మీరు రిప్రజెంట్ చేయలేదు అక్కడ లోకల్గా?
అన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చాం సార్ అందరికీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, కలెక్టర్ మేడం గారికి.
ఎవరెవరు చేశారు?
కలెక్టర్ మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు సార్.
ఆ,
వాడు కొత్తగా వచ్చారు, three four months and youth Sangareddy sir.
Sangareddy.
Minister గారు దామోదర్ రాజనరసింహ గారి దృష్టి కాడ తీసుకెళ్ళారు సార్ ఈ విషయాన్ని.
అవును.
తీసుకెళ్తే అప్పుడు ఇరిగేషన్ ఇంజనీర్ని పిలిచి ఒక రివ్యూ చేశారు sir. Two two three hours collector ఆఫీస్లో చేశారు సార్. సో కలెక్టర్ మేడం గారితో సానుకూలంగా స్పందిస్తాను సార్, మీలాంటి వాడి ద్వారా విషయం వెళ్తే కొంచెం మాకు అనుకూలంగా ఉంటుందని సార్. సో రెండోది దామోదర్ రాజనరసింహ గారి దృష్టిలో కూడా ఉన్నారు సార్.
harishrao మతి భ్రమించి మాట్లాడుతున్నారని పీసీసీ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి మండిపడ్డారు. పదేళ్ల మీ పాలనలో ప్రజలు చీదరించుకుని మిమ్మల్ని బౌన్స్ చేశారని విమర్శించారు. కొత్తగూడెంలో రైతులకు బేడీలు వేసింది ఎవరు ప్రజలకు తెలుసని అన్నారు. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని అసమర్థ పాలన kcr ది అని ఆరోపించారు.
revanthreddy పాలనలా ప్రజలు కన్నీరు పెడుతున్నారు, కాంగ్రెస్ హయాంలో పాలన గాడి తప్పిందని మాట్లాడుతూ ఉన్నారు. కొత్తగూడెంలో రైతులకు బేడీలేసింది ఎవరు? రైతులు కన్నీరు ఎక్కడ కాల్చి కార్చిండ్రు, ఎవరి హయాంలో కార్చిండ్రు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, యావత్తు దేశానికి తెలుసు. ఇవాళ మీ పదేళ్ల పాలనల రైతు అరిగోసపడ్డాడు.
రైతు ఆత్మహత్యలల్లా మన రాష్ట్రం రెండో రాష్ట్రం ఉండేది. మహిళా రైతు ఆత్మహత్యలల్లా నంబర్ వన్. ఇవన్నీ స్టాట్స్ చెప్తున్నాయి, మేము చెప్తలేము. హరీష్ గారు, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం కాన్షియస్తో మాట్లాడి ఉంటే బాగుండేది, కన్సిస్టెన్స్తో మాట్లాడుంటే ఇంకా బాగుండేది. ఏం మాట్లాడాలనో తెలియక, ఏం చేయాలనో తెలియక మొన్న ఇరవై మూడులో బౌన్స్ అవుతుంది అసెంబ్లీ ఎన్నికలల్లా, ఇవాళ ఇరవై నాలుగుల పార్లమెంట్ ఎన్నికలల్లా బౌన్స్ కాబడుతుంది. ఇక రేపు వచ్చే ఎమ్మెల్సీ ఎన్నిక అది తెలుసు ఎవరికి వేయబోతారో గ్రాడ్యుయేట్లు అందరూ కూడా.
kcr గడీల పాలనకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న అని పీసీసీ అధికార ప్రతినిధి లింగం యాదవ్ అన్నారు. నిరుద్యోగులకు అండగా ఉండి పోరాటం చేశారు మల్లన్న. ktr ముసలి కన్నీరు కారుస్తున్నారని, పది ఏళ్లలో మీరు ఒక్క ఉద్యోగం ఇచ్చారా ktr అని ప్రశ్నించారు. ఏ మొహం పెట్టుకుని పట్టభద్రుల ఓట్లు అడుగుతున్నారని అన్నారు.
తీన్మార్ మల్లన్న గారు Telangana ఉద్యమకారుడుగా, ఒక సామాజిక ఉద్యమకారుడుగా kcr నియంతృత్వ పాలనకు, గడీల పాలనకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి ఇవాళ తీన్మార్ మల్లన్న గారు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ తీన్మార్ మల్లన్న గారిని ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఇవాళ చూడండి, గతంలో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి పల్ల రాజే రాజేశ్వర రెడ్డి గారు ఏ విధంగా యువతని మోసం చేసిండో మనందరికీ తెలియంది కాదు. ప్రైవేట్ యూనివర్సిటీలు, సొంత యూనివర్సిటీలను స్థాపించి కనీసం మండలిలో ఏనాడు కూడా నిరుద్యోగుల తరపు నుంచి ప్రశ్నించినటువంటి వ్యక్తి పల్లా రాజేశ్వర రెడ్డి గారు. ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులని మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఎలాంటి అభ్యర్థులు ఇవాళ నియో పట్టభద్రుల అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారో, ఇవాళ Telangana ఉద్యమంలో కానీ ప్రశ్నించే గొంతుకగా, అదేవిధంగా నిరుద్యోగులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. ఇవాళ గతంలో మండలి అంటేనే ఒక ప్రశ్నించే గొంతుక, అదేవిధంగా కాళోజీ లాంటి వ్యక్తులు మండలి మెంబర్గా ఉన్నటువంటి ఇవాళ ఆ మండలికి తీన్మార్ మల్లన్న గారిని పంపిస్తే ఇవాళ Telangana లోని ప్రభుత్వానికి పట్టభద్రులకు ఒక మధ్య వారధిగా ఉంటాడు.
పార్లమెంట్ ఎన్నికల వేడి తగ్గకముందే వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాకపుట్టిస్తుంది. భారత రాష్ట్ర సమితి సిట్టింగ్స్ ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని నిలబెట్టుకోవాలని చెమటోరుస్తుంది. అధికార పక్షం కాంగ్రెస్ ఎలాగైనా చేజిక్కించుకోవాలని పట్టుదలతో ఉంది. వీరిని కాదని పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన మోదీ హవాతో సీటు తన ఖాతాలో వేసుకోవాలని బీజేపీ గురిపెట్టడంతో ఆసక్తికరంగా మారింది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికల వేడి తగ్గకముందే మరో వేడి వాతావరణం ఒకటి ప్రారంభమైంది. అదే ఎమ్మెల్సీ బై ఎలక్షన్ అని చెప్పుకోవచ్చు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అనివార్యం కావడంతో ప్రస్తుతం ప్రధాన పార్టీలన్నీ పోటాపోటీగా ప్రచారంలోకి దిగాయి. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు రాకముందే ఈ నెల ఇరవై ఏడున ఈ ఎన్నిక, ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుంది. దీంట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైపోయిన పరిస్థితి. ఈ ఉప ఎన్నికలో భాగంగా ఇది సిట్టింగ్, బీఆర్ఎస్కు సిట్టింగ్ స్థానం కాబట్టి తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి బీఆర్ఎస్ శాయశక్తుల ప్రయత్నం చేస్తోంది. బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి ఇటీవలే చేరినటువంటి రాకేష్ రెడ్డినే అక్కడ బీఆర్ఎస్ తన అభ్యర్థిగా ముందు పెట్టింది. అదేవిధంగా బీజేపీ నుంచి గతంలో అభ్యర్థిగా ఉన్న వ్యక్తే ప్రేమేందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న ప్రేమేందర్ రెడ్డి మరోసారి అభ్యర్థిగా బరిలోకి దిగారు. తీన్మార్ మల్లన్న గతంలో స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ అలియాస్ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న గతంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినప్పుడు అభ్యర్థి ప్రస్తుతం గతంలో స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఎమ్మెల్సీ బరిలో, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో నిలిచారు. మొత్తం మీద గతంలో స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నప్పుడే దాదాపు గెలుపు దశ వరకు వచ్చినటువంటి గట్టి పోటీ ఇచ్చినటువంటి అప్పట్లో గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డికి గట్టి పోటీ ఇచ్చినటువంటి తీన్మార్ మల్లన్న ఈసారి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండడం కూడా ఆసక్తికరంగా మారింది. ఇరవై ఏడున ఈ ఉప ఎన్నిక ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. ఏమైతుంది వేచి చూడాల్సిందే. ఈ ఉప ఎన్నిక పార్లమెంటు ఎన్నికల వేడిని తగ్గకుండా మరొకసారి వేడి వాతావరణం తీసుకొచ్చిన పరిస్థితి. అన్ని పార్టీలకు ఇది ప్రతిష్టాత్మకంగా ఉంది. పార్లమెంటు ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి ఈ ఉప ఎన్నిక పైనే అందరి దృష్టి ఉంది. జూన్ నాలుగున పోలింగ్ వస్తుంది. అయితే జూన్ నాలుగున పార్లమెంటు ఫలితాలు రానున్నాయి. ఈలోగా జరగనున్న ఈ బైపోల్ ఏదైతే ఎమ్మెల్సీ బైపోల్ ఉందో దానిపైనే అందరి దృష్టి కేంద్రీకృతమైందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, Siti Vision Hyderabad, O two studio.
ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ ఊదరగొట్టింది. అరచేతిలో వైకుంఠం చూపి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇల్లందులో జరిగిన పార్టీ సన్నాహక సమావేశంలో ktr పాల్గొని ప్రసంగించారు.
మీ అందరినీ కోరేది ఒకటే, కొత్తగూడెంలో మీరు మొన్ననే ఆరు నెలల కిందట కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఇవాళ revanthreddy గారి నాయకత్వంలో మరి ప్రభుత్వం కొలువు తీరింది, ప్రభుత్వం నడుస్తూ ఉంది. revanthreddy గారు, కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్న సిపిఐ ఎమ్మెల్యే గారు, వారి మిత్రపక్షం మీకు ఎన్ని హామీలు ఇచ్చినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో దాదాపు తొంభై శాతం తొంభై ఐదు శాతం మంది రైతు బిడ్డలే అని నేను అనుకుంటా ఉన్నాను. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. మీరు దయచేసి ఒక్క నిమిషం రైతులకు ఈ ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది, ఎన్ని అమలు చేసింది, ఏ దిశగా ఈ ప్రభుత్వం నడుస్తున్నది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఒక్కసారి ఆలోచించండి. revanthreddy గారు స్వయంగా చెప్పినారు, kcr గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసినారు, ఆ రుణమాఫీ చేసిన ఓట్లన్నీ నాకే వస్తాయనుకుంటున్నాడు. నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతు సోదరులారా, మీరందరూ వెంటనే బ్యాంకుకు పోండి. kcr గారి ద్వారా లక్ష రూపాయల రుణమాఫీ జరిగిన వాళ్ళు కూడా బ్యాంకుకు పొండి, తాజాగా కొత్తగా మరొక రెండు లక్షల రూపాయల రుణం తెచ్చుకోండి. నేను వస్తున్నా, డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం పెడతా, రుణమాఫీ చేస్తా, మీరు వెంబడే పోండి, రుణం తెచ్చుకోండి, నేను ఎంబడే రాగానే సంతకం పెడతాను అనే మాట డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన మాట గుర్తు పెట్టుకోండి అని చెప్పి, నేను గుర్తు తెచ్చుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
దేవరకొండలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao పర్యటించారు. ఈ నేపథ్యంలోనే మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ తండ్రి కనీలాల్ నాయక్ అనారోగ్యంతో బాధపడుతూ ఇటీవల మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే harishrao రవీంద్ర నాయక్ నివాసానికి చేరుకుని కనీలాల్ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం దేవరకొండలోని మంత్రి harishrao పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బడి పంతుళ్లపై లాఠీచార్జీలు, బడుగు జీవులకు జూటా హామీలు అమలవుతున్నాయని harishrao మండిపడ్డారు. ఈ ప్రభుత్వ నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులను అందరినీ మోసం చేసిందని విమర్శించారు. ఇప్పటి వరకు విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని harishrao ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో harishrao వెంట మాజీ ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డి, నోముల భగత్, జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, అదేవిధంగా కంచర్ల కృష్ణారెడ్డి తదితరులు ఉన్నారు.
ఎన్నికల సమయంలో నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, revanthreddy అందరూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ నిరుద్యోగులకు భృతి ఇచ్చేది లేదని చేతులు ఎత్తినారు. ఆరు నెలలైనా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చిన పాపాన పోలేదు కాంగ్రెస్ పార్టీ. ఇక ఉద్యోగులు వాళ్ళ మేనిఫెస్టోలోనే స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలో రాగానే ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు తక్షణమే ఇస్తామని చెప్పారు ఉద్యోగస్తులకు.
మరి ఏమైంది ఆ డిఏ? ఇవాళ మూడు బై నాలుగు డిఏలకు వచ్చింది. నాలుగు డిఏలు వచ్చినా ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఈరోజు ఉద్యోగస్తులకు రిలీజ్ చేయనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
మోదీ ముచ్చటగా మూడోసారి ప్రధాని కావాలని ప్రజలు భావిస్తున్నారని etalarajender అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కోదాడలో గ్రాడ్యుయేట్ల సమావేశంలో etalarajender, బీబీ పాటిల్ పాల్గొన్నారు. అదేవిధంగా నల్గొండలో బీజేపీకి డిపాజిట్ రాదు అని అవగాహన లేని వారు అహంకారంతో మాట్లాడుతున్నారని etalarajender మండిపడ్డారు.
రెండు వేల పద్నాలుగు ముందు రోజుకు పదకొండు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం జరిగేది. ఇవాళ మోడీ గారి ఆధ్వర్యంలో ముప్పై ఏడు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం చేసి ఇలా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ప్రపంచంలోనే అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం అని చెప్పి మనం చేస్తున్నాం. పేదవాడికి ఇక్కడ కట్టకపోవచ్చు ఈ ముఖ్యమంత్రి గారు. మోడీ ఏంది, గీడి ఏంది, నేనే సర్వంతర్యామని చెప్పి భావించిండు, నేనే కట్టిస్తా అని చెప్పిండు. దాని గురించి నేను మళ్ళీ గుర్తు చేయను, కానీ మాటలు మాట్లాడిండు. మాటలు కోటలు దాటినాయి kcr గారు తప్ప కాళ్ళు తంగెలు దాటలేదు, డబుల్ బెడ్రూమ్ కట్టలేదు ఇక్కడ. కానీ పేదింటి వాడికి సొంత ఇంటి కల నెరవేర్చిన బిడ్డ, దేశంలో నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
గ్రేటర్ hyderabad ఉత్తర భాగంలో IT పరిశ్రమల ఏర్పాటుకు కండ్లకు IT park బీజం వేస్తుందని కైటియా అధ్యక్షుడు బీజేపీ నేత కోరగంటే వెంకటేశ్వర్లు యాదవ్ అన్నారు. IT park పనులు జరుగుతున్నాయని తెలిపారు. పార్లమెంటు స్థానాల విషయంలో బీజేపీ రాష్ట్రంలో రెండంకెల స్థానాలు సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి అక్రమాలపై పార్టీ లైన్ మేరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడతానంటున్న వెంకటేశ్వర్లు యాదవ్తో మా bureau chief Srinivas face to face.
Kompally I T entrepreneurs association అధ్యక్షుడు బీజేపీ నేత ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ప్రాంతానికే తలమానికంగా ఒక IT పార్కును కోసం ఆయన ఎంతో కాలంగా ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నారు. ఆ దాని స్థితిగతులు ఎలా ఉన్నాయి, తర్వాత తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అంటే వివరాలు, వాటన్నిటి వివరాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. అది చెప్పండి, ఈ కొంపల్లి IT entrepreneurs association ఆధ్వర్యంలో ఇక్కడ ఒక IT park కోసం మీరు ఎన్నాళ్ళుగానో పోరాడి సాధించారు IT పార్క్ను, దాని పరిస్థితి, తాజా పరిస్థితి ఏంటి?
సో మీరు అన్నట్టు డెఫినెట్గా ఇక్కడ నార్త్ ఆఫ్ hyderabadలో గేట్వే IT park కోసం గత ఏడు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. దాదాపు రెండు వందల IT కంపెనీలు ఈ IT park కోసం వెయిట్ చేస్తున్నాయి. దాదాపు ముప్పై వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ IT park వస్తే ఉపాధి దొరుకుతుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫైనల్గా ఇప్పుడైతే కండ్లకోయలో gateway I T park works start అయ్యింది. సో ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయ్యి I think two two and half ఇయర్స్లో అది వర్క్ కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఈ IT park అందుబాటులోకి వస్తే నార్త్ ఆఫ్ hyderabad ముఖ చిత్రమే మారిపోతుంది. ఇది ఈ మేడ్చల్ ప్రాంతము Telangana కే ఒక గేట్వే, ఒక ముఖద్వారము, గేట్వే లాగా ఉంటుంది. సో డెఫినెట్గా వెస్ట్ ఆఫ్ hyderabad ఎలా డెవలప్ అయిందో నార్త్ ఆఫ్ hyderabad కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ కావచ్చు, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గేట్వే IT park అయిపోయిన వెంటనే ఇక్కడ ఉద్యోగాలతో పాటు మంచిగా మంచి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవుతుంది. డెఫినెట్గా కొన్ని లక్షల మందికి
అంటే IT పరిశ్రమ మొత్తం ఉత్తరం వైపు కూడా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉందా, విస్తరించే అవకాశం ఉందా ఆ స్థాయిలో?
డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ అఫోర్డబుల్ కాస్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా స్మాల్ స్కేల్ IT companies మొత్తము నార్త్ ఆఫ్ hyderabad రావడానికి చాలా అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇప్పటికే ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీలు కూడా నార్త్ ఆఫ్ hyderabad వైపు చూస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఒక next three four five years లోపు డెఫినెట్గా ఈక్వల్ వెస్ట్ ఆఫ్ hyderabad ఎలా అయితే డెవలప్ అయిందో నార్త్ ఆఫ్ hyderabad కూడా చాలా డెవలప్ అవడానికి స్కోప్ ఉంది IT పరంగా.
అలాగే మీరు బీజేపీ నేతగా కూడా ఉన్నారు. తాజాగా పార్లమెంటు ఎన్నికల ఫలితాల మీద తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. దేశంలో కావచ్చు, Telangana రాష్ట్రంలో కావచ్చు, మీ బీజేపీ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది? Telangana లో పరిస్థితి ఏంటి?
యా Telangana లో మనం క్లియర్గా చూసాము, ఎవరిని కదిలించినా, ఎవరి చిన్న పిల్లలు, యూత్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, మహిళలు కానీ, ఎవరిని అడిగినా దేశానికి బీజేపీ పార్టీ నాయకత్వం వహిస్తున్న మోడీ గారు కావాలి. మోడీ గారు దేశ భద్రత కోసము, దేశ అభివృద్ధి కోసం చాలా పోరాటం చేస్తున్నారు. సో డెఫినెట్గా Telangana తో పాటు దేశం మొత్తం బీజేపీ వేవు, మోడీ వేవు నడుస్తుంది. డెఫినెట్గా నాలుగు వందల సీట్లు డెఫినెట్గా బీజేపీ కూటమికి నాలుగు వందల సీట్లు డెఫినెట్గా ప్రజలు ఇస్తున్నారు.
ఇప్పుడు తాజాగా ఒక మాజీ మంత్రి మల్లారెడ్డి మధ్య అలాగే కాంగ్రెస్ విప్పు మధ్య ఒక భూ వివాదం మీ దగ్గరే జరుగుతూ ఉంది, మీ కొంపల్లి పరిసరాల్లో, సుచిత్రాలో. దీనికి విషయంలో మీరు ఎట్లా భావిస్తున్నారు, ఏమనుకుంటున్నారు జనం?
సో డెఫినెట్గా ఇప్పుడు మల్లారెడ్డి గారికి భూమి కబ్జా చేస్తే ఆ పెయిన్ ఏంటో ఇప్పుడు అర్థమైంది. సో డెఫినెట్ కబ్జాదారునికే ల్యాండే కబ్జా అయిందంటే ఎవరు నమ్మరు. డెఫినెట్గా ఈరోజు అతను చాలా బాధపడుతున్నాడు. అలాంటి బాధలు ప్రజలు చాలామంది ఆయన చేతిలో చాలా నష్టపోయారు. చాలా పేద ప్రజల భూమిని లాక్కున్నాడు, పిల్లల ఫీజులు లాక్కొని వాళ్ళను చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఆయనకి ఆ పెయిన్ ఏంటో తెలుస్తూ ఉంది.
అంటే మీ వంతుగా ఏమైనా అలాంటి ప్రయత్నాలు జరుగుతాయి మీకు? మీరు ఏమైనా అతని చేతిలో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా?
పర్సనల్గా నేనైతే ఇబ్బంది పడింది లేదు. బట్ you know మేము స్టూడెంట్స్తో చాలా డిస్కస్ చేస్తుంటాము. చాలామంది మల్లారెడ్డి కాలేజీలో జరిగే అన్యాయాలు కావచ్చు, అక్కడ పెట్టే టార్చర్ కావచ్చు, ఫీజు కలెక్షన్ కోసం కావచ్చు, ప్రాజెక్ట్ మనీ కావచ్చు. సో మనీ చాలా ఎక్స్ప్లాయిట్ చేసి పిల్లల దగ్గర, పేరెంట్స్ దగ్గర చాలా డబ్బులు తీసుకుంటున్నారు. డెఫినెట్గా మా దృష్టికి వస్తే బీజేపీ పార్టీ తరపున డెఫినెట్గా స్టూడెంట్స్కి, ప్రజలకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో డెఫినెట్గా పార్టీ తరపున పార్టీ లైన్ ప్రకారం మేము డెఫినెట్గా ఫైట్ చేసి వాళ్ళకు న్యాయం జరిగేటట్లు మేము చేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద ఉత్తరాన మరొక IT పరిశ్రమ నెలకొనబోతుంది. దానికి IT park కండ్లకోయలో జరుగుతున్నటువంటి గేట్వే IT park బీజం వేయనుంది. అలాగే ఇక్కడ ఏదైతే బీజేపీ రాష్ట్రంలో కూడా మంచి ఫలితాలు సాధిస్తుంది, అత్యధిక ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటుంది అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ అలాగే ఇదే ప్రాంతంలో సుచిత్రకు సమీపంలో కొంపల్లికి దగ్గర సుచిత్ర ప్రాంతంలో ఒక స్థల వివాదం విషయంలో బయటపడ్డటువంటి ఈ వివాదం సంబంధించి కూడా మా మాజీ మంత్రి మల్లారెడ్డి బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన గతంలో చేసినటువంటి అన్యాయాలు, అక్రమాల విషయం చిట్టా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే విషయంలో విద్యార్థులకు వాళ్ళ విద్యా సంస్థల్లో జరుగుతున్న అన్యాయం పట్ల కూడా పార్టీ ఆదేశిస్తే పార్టీ లైన్ మేరకు ప్రజల తరపున ఉండి కూడా మేము పోరాడతామని చెప్తున్నారు బీజేపీ నేత, కైటియా అధ్యక్షుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
తమను మోసం చేసిన టుగెదర్స్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్పై చర్యలు తీసుకోవాలని కేఎస్ఆర్ టుగెదర్స్ ఫ్లాట్ అసోసియేషన్ యజమానులు ప్రభుత్వాన్ని కోరారు. బిల్డర్ తిప్పరాజు హరినాథరావు మియాపూర్లోని కేఎస్ఆర్ టుగెదర్స్ అపార్ట్మెంట్ను గ్రౌండ్ ఫ్లోర్తో పాటు పద్నాలుగు అంతస్తులు నిర్మించారని అన్నారు. ఇందులో సుమారు నూట యాభై మంది ప్లాట్లు కొనుగోలు చేశారని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బిల్డింగ్ అసోసియేషన్ సభ్యులు రాంబాబు తెలిపారు. బిల్డర్ తిప్పరాజు హరినాథ్ రావు అనేక అవకతవకలకు పాల్పడి తమను మోసం చేశాడన్నారు. తమకు ఇచ్చిన హామీ ప్రకారం అపార్ట్మెంట్ చుట్టూ గ్రీన్ బెల్ట్, పార్కింగ్, అదేవిధంగా ఫైర్ సేఫ్టీ విషయాల్లో అనేక ఉల్లంఘనలకు పాల్పడ్డాడని ఆరోపించారు. ప్రభుత్వ కార్యాలయాల నుండి అనుమతి పొందడానికి బిల్డింగ్ ప్లాన్ను మార్చి తప్పుదోవ పట్టించారన్నారు.
ఎన్ఓసీలు రాలేదు, ఫైర్ సేఫ్టీ లేదు, వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసి మాకు ఇవ్వలేకపోతున్నారో ఆ, అవన్నీ కూడా మేము సాల్వ్ చేయమని అంటున్నాం. మేము financially we may and security wise, because ఆ షాపుల గురించి వాళ్ళు గూన్స్ని వాళ్ళని తీసుకొచ్చి, because it's a private property, main road మీద ఉన్నది. నువ్వు వచ్చేసేసి బ్యారికేడ్ని గుద్దేసేసి ఈ షాప్ నాది అంటే మా మాకు సెక్యూరిటీ ఎక్కడ ఉన్నది? పిల్లలు అక్కడ ఆడుతూ ఉండి ఉండొచ్చు, ఆ, వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయితే ఒక సింపుల్ కార్ లాక్ చేస్తే మా దానిలో పోలీస్ వాళ్ళు వచ్చి విత్ వెపన్.
మాకు బిల్డర్తో ఉన్న ప్రాబ్లమ్స్ మీ ముందు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మాకు మేజర్గా మాకు కార్ ప్రా కార్ పార్కింగ్ ప్రాబ్లం ఒకటి, ప్లస్ మాకు అన్ని ఫేక్ కేసెస్ పెడుతున్నారు మా మీద. మా ఫ్లాట్లో సేఫ్టీ లేదు, అన్నీ కూడా వయలేషన్ చేసి బిల్డ్ చేయడం జరిగింది. మేము ఇంత ఖర్చు పెట్టి మేము కూర్చున్నా కానీ మాకు పీస్ ఆఫ్ మైండ్ లేదు. మాకు మేము మా మీద పోలీసుల కేసులు చాలామంది, మేము ఎన్ని కేసులు పెట్టినా కానీ వాళ్ళ మీద బిల్డర్ మీద పోలీస్ కేసు పెట్టకుండా ఎదురు మా మీద కేసులు పెడుతున్నారు. అందులో మేజర్గా ఏంటంటే అరవై కోట్ల ఫైనాన్స్ ఫ్రాడ్ చేసి మాకు తెలియకుండానే మా ప్రాపర్టీని మార్టిగేజ్ చేశారు సుందరం ఫైనాన్స్కి. అండ్ బిల్డరు ఏంటంటే మాకు అన్ని వ్యవస్థలు తెలిసినాయి, మేము ల్యాండ్ లార్డ్ బిల్డర్ కలిసి వ్యవస్థలన్నీ మాకు తెలుస్తాయి, మేము ఏదైనా మేనేజ్ చేయగలమని చెప్పి మమ్మల్ని అసోసియేషన్ని బెదిరిస్తున్నారు. Thank you very much. ఇంక మాకు కావాల్సింది ఏంటంటే బిల్డర్ ఏవైతే ప్రామిస్ చేశారో యాజ్ పర్ ప్లాన్స్ ప్రకారము ఇది చేయమనేది మేము కోరుకుంటున్నాము.
స్టేట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పోస్ట్ని ప్రాక్టీసింగ్ అడ్వకేట్లకు ఇవ్వాలి. Lawyers forum for social justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్రిస్వామి కురుమ డిమాండ్ చేశారు. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్లో అక్రమ నియామకాలు చేపట్టారని ఆరోపించారు.
జీవో నంబర్ సిక్స్టీన్ని తీసుకొచ్చి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఉన్నత ఉన్నతాధికారులు టెన్యూర్ పీపీల నియామకాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మంది న్యాయవాదులు, పీపీలు, ఏపీపీలు వారికి జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ తమకు న్యాయం చేయాలని తమని సంప్రదించారని తెలిపారు. న్యాయవాదులకు న్యాయం జరగాలని తమ lawyers forum for social justice విశేషంగా కృషి చేస్తుందని వెల్లడించారు.
గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఎవరైతే ఉన్నారో వారు సిక్స్టీన్ జీవోను తీసుకువచ్చి దాని ద్వారా ప్రతి సంవత్సరం ప్రభుత్వం టెన్యూర్ పీపీలను నియమించి అడ్వకేట్లకు ప్రభుత్వ పరంగా న్యాయం చేస్తూ ఉంటే, ఆ యొక్క సిక్స్టీన్ జీవో ద్వారా ఈ ప్రభుత్వము టెన్యూర్ పీపులను నియమించకుండా ఆ క్యాడర్ పీపుల్ ఏదైతే రెగ్యులర్గా ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి పీపుల్ ఉంటారో పీపీలు ఏజీపీల నుంచి వాళ్ళ నుంచి ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు వాళ్ళకు ప్రమోషన్ ఇస్తూ, తక్కువ ప్రాక్టీసు క్యాడర్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇస్తూ అనేకమైనటువంటి అవకతవకలకు దారి చేయడం జరిగింది.
రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని Telangana all universities non teaching contract employees J A C రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddyని విజ్ఞప్తి చేశారు. అయితే ఈ మేరకు సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ టీచింగ్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా అతి తక్కువ వేతనాలకు పనిచేస్తూ కుటుంబాలను సరిగ్గా పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మోసం చేశారని జేఏసీ చైర్మన్ సూర్యచందర్ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలా కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి తమను రెగ్యులరైజ్ చేయాలని విన్నవించారు. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో సమర్థవంతులైన వ్యక్తులను వీసీలుగా నియమించాలని కోరారు. ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గత మూడేళ్లుగా అనేక అక్రమాలకు పాల్పడ్డాడని ఆరోపించారు.
థర్టీ పర్సెంట్ అది ఇవ్వకుండా ఒక కమిటీ వేసిండు. కమిటీ వేసి అప్పారావు సార్ కమిటీ ఆధ్వర్యంలో అప్పారావు సార్ చైర్మన్ కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ రాగానే ఆ కమిటీ రిపోర్టును కూడా తుంగలో దొక్కిండు. తుంగలో దొక్కి అంతటితోటి ఆగకుండా ఒక కక్ష విధంగా కక్ష తీసుకునే విధంగా మాకు ఏటా పదిహేను వందలు వచ్చే ఆ రూపాయలను కూడా మాకు పెరిగే రూపాయలను కూడా దాన్ని ఆపడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇక్కడ పేద ఉద్యోగులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. మాకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఉన్నటువంటి ప్రయోజనాలను పూర్తిగా మంటగలిపిండి వైస్ ఛాన్సలర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం మేము, మంచి మనసున్నటువంటి మంచి సమర్థుడైనటువంటి వైస్ వైస్ ఛాన్సలర్లను నియమించాలని మేము all university non teaching contract ఉద్యోగుల జేఏసీ పక్షాన విన్నవించుకుంటున్నాం.
ఫుట్పాత్ ఆక్రమణలపైన అధికారులు కొరడా జుల్పించారు. నేడు కూకట్పల్లి ఎంఆర్ఓ కార్యాలయం పరిసర ప్రాంతాలతో పాటు జేఎన్టీయూ రైతు బజార్కి వెళ్లే ప్రధాన రహదారిపై ఫుట్పాత్లను ఆక్రమించి ఏర్పాటు చేసిన దుకాణాలను ghmc రెవెన్యూ అధికారులు తొలగించారు. పోలీసుల సహాయంతో అక్రమంగా దుకాణాలు ఏర్పాటు చేసి పాదాచారులకు నడిచేందుకు వీలు లేకుండా ఉన్న వాటిని జేసీబీ సహాయంతో తొలగించారు. ఇప్పటికే పలుమార్లు వారికి హెచ్చరించినా పట్టించుకోలేదని అధికారులు తెలిపారు. ప్రజలు రోడ్డు పక్కన నడిచే ఫుట్పాత్లను ఆక్రమిస్తే సహించేది లేదని, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని వారికి ghmc రెవెన్యూ అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్లోని పలుచోట్ల వర్షం పడింది. నాంపల్లి, అబిడ్స్, కోటి, బషీర్బాగ్, అఫ్జల్గంజ్, గోషామహల్, మల్లపల్లి, అదేవిధంగా మంగళ్హాట్ తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుండటంతో పలు కాలనీలు వర్షానికి జలమయమయ్యాయి. రోడ్లపై నీరు చేరడంతో వాహనదారులు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు ghmc అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నగరవాసులు వర్షాలు పడుతున్న సమయంలో అత్యవసరమైతే బయటకు రావద్దని సూచించారు. వాహనదారులు రోడ్లపై నీళ్లు చేరడంతో జాగ్రత్తగా వెళ్లాలని సూచించారు. మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో Telangana లో వర్షాలు పడుతున్నాయని hyderabad వాతావరణ శాఖ తెలిపింది. బెంగళూరులో ఓ వ్యాపారవేత్త ఏర్పాటు చేసిన రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటులు, మోడల్స్ పట్టుబడినట్లుగా వార్తలు వచ్చాయి. అలాగే రేవ్ పార్టీలో నటుడు శ్రీకాంత్ ఉన్నట్లు వచ్చిన వార్తలపై శ్రీకాంత్ స్పందించారు. అంతేకాదు, రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో టాలీవుడ్ సీనియర్ నటుడు శ్రీకాంత్ కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. పోలీసులు రేవ్ పార్టీ నుండి వెలుపలికి తీసుకువచ్చిన వ్యక్తుల్లో శ్రీకాంత్ పోలికలతో ఓ వ్యక్తి ఉన్నట్టు ఓ వీడియో ఫుటేజీలో కనిపిస్తుంది. దీనిపై శ్రీకాంత్ స్పందించారు. తాను రేవ్ పార్టీలో ఉన్నట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, బెంగళూరు వెళ్ళలేదని తెలిపారు. కన్నడ మీడియా, సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలు అవాస్తవం అని పేర్కొన్నారు.
ఇది నా ఇల్లేగా, ఇది మా ఇంట్లోనే ఉన్నాను, hyderabadలో ఉన్నాను. సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. లేదా నాకు నాకు నవ్వు వచ్చింది, ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం. ఇదేంటిది, మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు. కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నా నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను hyderabadలో ఉన్నాను, మా ఇంట్లోనే, ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను. సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు. అది అతను నాలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి అది నేను కాదు.